ఎవరికారు స్వచ్ఛందంగా వచ్చి పవన్ కళ్యాణ్ గారి విజయం కోసం ప్రచారం చేస్తున్నారు. వారికి భోజన సదుపాయం ఏది లోటు చూడకుండా పార్టీ మొత్తం అంతా చూస్తున్నారు. గెలుపు రాష్ట్ర ప్రజలంతా గెలుపు అని అందరూ. BVSTV పిఠాపురంలో ఇంకా 8 రోజులు ఎలక్షన్ ఉండగానే జనం ప్రతి ఒక్కరు ఎవరికారు స్వచ్ఛందంగా వచ్చి పవన్ కళ్యాణ్ గారి విజయం కోసం ప్రచారం చేస్తున్నారు. వారికి భోజన సదుపాయం మేము అనపర్తి నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా మేము నలుగురు వచ్చాం. ఆల్రెడీ ప్రచారం చేసాం. ఇప్పుడు మళ్ళీ చేసి సాయంత్రం భోజనం చేసి మళ్ళీ సాయంత్రం కూడా చేస్తాం ప్రచారం. అలాగే విజయవాడ నుంచి కూడా చాలామంది, విజయవాడ, నెల్లూరు, ఎక్కడి నుంచో, లండన్ నుంచి చాలామంది చాలా చోట్ల నుంచి వచ్చారు. అంటే పిఠాపురం ప్రజలు ఎంతో అదృష్టవంతులు. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకునే అవకాశం వాళ్ళకు వచ్చినది. అందుకు వాళ్ళు చాలా గర్వపడాలి. ఆయన గెలిచాక పిఠాపురం అభివృద్ధి చాలా జరుగుతుందని మేము ప్రతి ఒక్కరూ నమ్ముతున్నాం. మా పక్క నియోజకవర్గాలు, మేము అనపర్తి నియోజకవర్గం నుంచి చాలా వచ్చినందుకు ఆయన ఎమ్మెల్యేగా అయితే మేము కూడా గర్వంగా ఫీల్ అవుతామని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారి మీద ఒపీనియన్ అంటే ఆయన ఉన్న నిజాయితీ, ఆయన చేస్తున్న సేవలు, జనానికి రైతులు చనిపోతే 1,00,000 రూపాయలు ఇవ్వడం, ఇవన్నీ గుర్తించి జనంలో చాలా మట్టుకు పవన్ కళ్యాణ్ గెలవాలని ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రజలు పిఠాపురం వైపు చూసే విధంగా ఉన్నారు. పిఠాపురం ప్రజలు అదృష్టవంతులు అని మేము దీన్ని బట్టే చెబుతున్నాం. ఆయన పవన్ కళ్యాణ్ ఓటు వేయడం వాళ్ళ అదృష్టం. అలాగే బెదరు, పవన్ కళ్యాణ్ గారి గురించి మంచి వ్యక్తిని గెలిపించుకుంటే మంచి జరుగుతుందని, ఆయన పిఠాపురంలో గెలిస్తే ఈస్ట్ గోదావరి అంతా మంచి జరుగుతుందని చాలామంది కోరుకుంటున్నారు. ఆయన గెలుపు మొత్తం ఈస్ట్ గోదావరి అంతా ప్రజల గెలుపు, రాష్ట్ర ప్రజలంతా గెలుపు అని అందరూ కోరుకుంటున్నారు. ఎవరికారు స్వచ్ఛందంగా వచ్చి పవన్ కళ్యాణ్ గారి విజయం కోసం ప్రచారం చేస్తున్నారు. వారికి భోజన సదుపాయం ఏది లోటు చూడకుండా పార్టీ మొత్తం అంతా చూస్తున్నారు. గెలుపు రాష్ట్ర ప్రజలంతా గెలుపు అని అందరూ.